తెలిసితే మోక్షము తెలియకున్న బంధము.
పాలకొల్లు నుంచి షీలా గారు ఒక ప్రశ్న అడుగుతున్నారండి. మనం ఏదైనా తప్పు చేస్తే ఆ కర్మ వచ్చే జన్మ అనుభవించాల్సింది ఉంటుంది అంటారు, కానీ ఇప్పుడు ఈ జన్మలోనే అనుభవించాల్సింది అంటున్నారు. అసలు ఎప్పుడు అనుభవించాల్సి ఉంటుంది? ఇప్పుడా, అప్పుడా, ఎప్పుడు? ఇది అందరికీ ఒక ఒక్కటే కాదమ్మ మేడం, ఇది ఇది వాళ్ళ వాళ్ళ ఆత్మస్థితిని బట్టి ఉంటుంది. మీకు ఇది అర్థం కావాలంటే, ఒకరోజు బుద్ధుడు నది ఒడ్డున నడుస్తూ ఒక చిన్న కోనేరు దగ్గర ఆగుతాడు. ఆ కోనేరులో తామర పూలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. అప్పుడు బుద్ధుడు అంటాడు, ఆ తామర పూల దగ్గరికి వెళ్ళి ఆ వాటిని పట్టుకొని ఆస్వాదిస్తాడు. అప్పుడు వనదేవత వచ్చి, తథాగత నువ్వేమి వీటికి చేసావని చెప్పేసి దాన్ని నువ్వు ఆస్వాదిస్తున్నావు, దొంగిలిస్తున్నావు అంటది. ఆ సుగంధాన్ని దొంగిలిస్తున్నావు అని నవ్వుతుంది. నవ్వగానే బుద్ధుడు సరే అని వాటిని వదిలేసి వచ్చి చెట్టు కింద కూర్చుంటాడు. ఇంతలో పక్క ఊరు నుంచి ఒక గ్రామస్తులు వచ్చి, వాళ్ళు భార్య, పిల్లలు, భర్త అందరూ వచ్చేసి అందు నదిలో ఆ కోనేరులో దూకి స్నానాలు చేసి అందులో ఉన్న ఆ పూలన్నీ చిందరవందర చేసి ఆ కోనేరులో ఉన్న ఆ పూలన్నీ నాశనం చేసి వెళ్ళిపోతారు. అప్పుడు బుద్ధుడు వనదేవతను పిలిచి, నేను పువ్వుని పట్టుకుని వాసన చూస్తేనే నా క్లాస్ పీకావు, వాడు నాశనం నాశనం చేశారు వాళ్ళు, నువ్వు వాళ్ళని ఏమనలేదేమి అంటాడు. అప్పుడు ఆమె చెప్తుంది, వాళ్ళు ఆత్మ చక్రంలో మొదటి దశలో ఉన్నారు, నువ్వు ఆఖరి దశలో ఉన్నావు. ఆఖరి దశలో ఉన్నాడు వెంటనే అవేర్నెస్తో ఉండాలి. ఏమాత్రం మీకు ఆ అవేర్నెస్ లేకుండా ఉండకూడదు. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద పిల్లలు, వాళ్ళు చిన్న పిల్లలు. చిన్న పిల్లలకు ఇంకా ఎన్నో జన్మలు పడుతుంది వాళ్ళు రావడానికి. అందుకని వాళ్ళు చేసే అపరాధానికి శిక్ష తక్కువ ఉంటుంది. బట్ మీరు చేసే అపరాధాలకి శిక్ష ఎక్కువ ఉంటుంది, ప్లస్ వెంటనే ఉంటుంది అని చెప్తున్నాను. సో ఆత్మ యొక్క స్థితిని బట్టి అది వచ్చే జన్మకు వస్తుందా, ఈ జన్మలో అనుభవించాలా అనేది ఉంటుందండి. అందుకనే రామదాసు ఒక చిలుకను పంజంలో బంధించాడు, వెంటనే అతనికి జైలు జీవితం పడింది. దాని అర్థం ఏంటి? రామదాసు తన ఆత్మ యొక్క చైతన్యంలో ఆఖరి దశలో ఉన్నాడు. మరి అదే తానిషా మహారాజు లేకపోతే అసూయపరులు ఎన్నో అన్యాయం చేసిన వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు, వాళ్ళకి ఏం కాలేదు. వాళ్ళు హత్యలు చేస్తున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ఆత్మ మొదటి దశలో ఉన్నారు. కనుక ఆత్మ భూలోకంలో ఎదుగుదానికి వచ్చి వచ్చినప్పుడు, శైశవాత్మగా ఉన్నప్పుడు, బాల్యాత్మగా ఉన్నప్పుడు అది చేసిన తప్పులకి శిక్ష పది శాతమే ఉంటుంది. అది కూడా తెలుసుకోవడం కోసం టైం ఇవ్వబడుతుంది. అదే ఉన్నతాత్మలకి, ప్రౌఢాత్మలకి, వృద్ధాత్మలకి అంటే ఎన్లైటెడ్ సోల్స్కి వెంటనే ఉంటుంది. అంత తెలిసి కూడా నువ్వు చేసావా అంటారు. అందుకే మహాభారతంలో కృష్ణుడు ముగ్గురినే తప్పు పడతాడు. దుర్యోధనుణ్ణి, దుశ్శాసుని, లేకపోతే శకున్ని, లేకపోతే ధృతరాష్ట్రుణ్ణి, వాళ్ళని ఎవరిని తప్పు పట్టాడు కృష్ణుడు. ముగ్గురినే తప్పు పడతాడు. ఒకటి భీష్మ పితామహుణ్ణి, రెండు ద్రోణాచార్యుణ్ణి, మూడు కర్ణుణ్ణి. ఈ ముగ్గురిని తప్పుపడతాడు. మీ ముగ్గురు వల్లే ఈ అన్యాయాలు జరిగినాయి అంటాడు. అదేంటి చేసింది వాళ్ళు కదా అంటారు. వాళ్ళు అదిగా ఇంకేం చేస్తారు, మీరు వాళ్ళు చేస్తున్నప్పుడు చూస్తే ఎందుకున్నారు, ఇంత జ్ఞానులై ఉండి మీరు ఎలా ఉపేక్షించారు అని చెప్పేసి కృష్ణుడు వాళ్ళని వంచనతో చంపుతాడు. ఎందుకంటే వాళ్ళు మీరు అధర్మంలో ఉన్నారు కాబట్టి మీకు మీకు ఇది ఇది తప్పదు అని చెప్పేసి చెప్తాడు అనమాట కృష్ణుడు. కనుక my dear friends, ఎవరైతే నాకు తెలిసి క్లాసెస్ వింటూ ఈ మార్గంలో ఉన్న వాళ్ళందరూ ఉన్నతమైన ఆత్మలే. మనం చాలా అవేర్నెస్తో ఉండాలి. ఏం ఏ మాత్రం చిన్నది చేసినా వెంటనే పనిష్మెంట్ ఉంటుంది. అందుకని వాక్కుని ఎప్పుడు శుద్ధిగా ఉంచుకోవాలి. ఎప్పుడు మీ మీ నోట్లో నుంచి మధురమైన మాటలే రావాలి. ఇతరుల జీవితాల్లో తొంగి చూడకూడదు, ఇతరుల మీద కంప్లైంట్స్ చెప్పకూడదు, ఇతరులను జడ్జి చేయకూడదు. ఇన్ని రూల్స్ పాటి పాటించాలి ఖచ్చితంగా సాధకులు. ఎందుకంటే I think ఇది వింటున్న వాళ్ళందరూ ఉన్నతమైన ఆత్మలని నా యొక్క ఉద్దేశం. ఎంతో అన్వేషణలో ఉన్నవారే కాబట్టి, మీరందరూ సాధకులు కాబట్టి పూర్తి అవేర్నెస్తో ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో my dear friends, మనం ఎప్పుడు కూడా ఈ జన్మలో చేసింది ఈ జన్మలో అనుభవిస్తామా? ఉన్నతమైన ఆత్మలు అయితే ఖచ్చితంగా ఈ జన్మలో ఈ జన్మలోనే కాదు, ఇవాళే అనుభవించాల్సి ఉంటుంది, ఎప్పుడో కూడా కాదు. కనుక ఆ అవేర్నెస్లో ఉండండి దయచేసి. ఎప్పుడు కూడా మీకు ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా బాధ వచ్చినా, నేను ఎక్కడో సరిగా లేనని ఒక్కసారి వెనక్కి చూసుకోండి, అంతా సరి అయిపోతుంది. ఇంకేమైనా సందేహాలు ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, nine two four double six seven two one seven two. My name is Vamsi. Thank you very much.